అందరికీ నమస్కారం. ముందుగా తెలుగు రాష్ట్రానికి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సింధు గారు, అట్లానే తెలంగాణలో ప్రముఖ కవి క్రీడాకారిణి సింధు గారికి పద్మభూషణ్, తెలంగాణకు చెందినటువంటి కవి విజయసారథి గారికి పద్మశ్రీ వచ్చినందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మన తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి వారికి పద్మశ్రీ, పద్మభూషణ్ వచ్చినందుకు అభినందనలు ముందుగా తెలియజేసుకుంటా ఉన్నాం జనసేన పార్టీ తరఫున. ఇకపోతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే నిన్న మొన్నటి వరకు ఎస్సీలపై ఎస్సీలతో కేసులు పెట్టించడం, మహిళలపై మగ పోలీసులతో దాడి చేయించడం, చిన్న పెద్ద లేకుండా ముసలివారిని సైతం అక్రమ కేసులు ఇరికించినటువంటి ప్రభుత్వం ఈ రోజున ముక్కుపచ్చలారని చిన్నపిల్లలు, స్కూలు చదివే పిల్లలపై అనంతపురంలో మా స్కూలు మాకు కావాలని అడిగినందుకు దాడి చేయటం అనేది చాలా దుర్మార్గం. ఈ చర్యను తీవ్రంగా జనసేన పార్టీ ఖండిస్తూ ఉంది. ఆ పోలీస్ అధికారులని మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు కూడా ఆ ఎయిడెడ్ స్కూల్లో చదివి ఈ స్థాయికి వచ్చి ఉంటారు. అదే ఎయిడెడ్ స్కూల్ లేకుండా మీరు చదివే కాలంలో అదే స్కూల్ని ప్రభుత్వ పరం చేస్తామనంటే మీరు కూడా ఇట్లానే రోడ్లపైకి వచ్చి ఉండేవారు. ఒక విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏదైనా పోలీస్ అధికారులు చెప్తే మా డ్యూటీ మేము చేస్తూ ఉన్నాం, మా విధి మేము చేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు. మీ విధికి ఎవరు అడ్డంకులు రారు. నిన్న చూసాం, టీవీలో చూసాం, ఈరోజు పేపర్లో చూస్తూ ఉన్నాం. చిన్న పిల్లాడు పాపం లాఠీలతో కొడతా ఉంటే అతను చేసే ఆక్రందనలు చూసేవారికి సైతం కళ్ళనీళ్ళు తెప్పిస్తూ ఉన్నాయి. అంటే ఈరోజు మీరు ఉద్యోగస్తులై మీ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ ఉండి
ఈ మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ఈ సోకాళ్ళు మంత్రి పదవి ఏదో తెలియని మంత్రులు కానీ, అధికారం లేకుండా అధికారాన్ని అనుభవిస్తున్నటువంటి ముఖ్య సలహాదారు పాత్రలో ఉన్నటువంటి వ్యక్తి కానీ మర్చిపోయారా? ఒకసారి గుర్తు చేద్దామని వాళ్ళు మేము ప్రెస్ మీట్ పెట్టాం.
మీరు నవరత్నాలు, సంక్షేమం, అన్ని లక్షల కుటుంబాలకి ఇన్ని కోట్లు వేసాం, ఇన్ని వేల కోట్లు పంచాం మేము, ఇంతవరకు దేశంలో ఎవరూ చేయలేదని చెప్పుకునే మీకు ఎలక్షన్లు పెట్టే ధైర్యం లేకుండా ఎందుకని పోతుంది మీకు? ఎలక్షన్లు ఒక పార్స్గా ఎందుకు మీరు మార్చారు? వాళ్ళు మీరు పోలీసులను అడ్డం పెట్టుకుని అధికారుల మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళని వాళ్ళ ఉద్యోగం చేసుకోనివ్వకుండా మానసికంగా ఇబ్బంది పెట్టి ఇవాళ మీరు ఎలక్షన్ నడపాల్సిన అవసరం ఏమొచ్చా మీకు? మీకు అలవాటు ఉంది కదా నామినేటెడ్ పదవులు వేసుకోవటం. కొన్ని వందల నామినేటెడ్ పదవులు వేసుకున్నారు. సాక్షాత్తు సహకార బ్యాంకులకే మీరు నామినేషన్ వేసుకున్నారు ఎలక్షన్ తీసేసి. ఇవి కూడా ఎట్లా పెట్టండి మున్సిపాలిటీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా ఎవరొద్దన్నారు? అదేమంటే మాకు నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి అంటారు కదా, ఇచ్చుకుంటే ఇవాళ గొడవ ఉండదు కదా. పాపం పోలీసులు ఇబ్బంది పడరు, ఈ ఎంప్లాయీస్ ఇబ్బంది పడరు, మానసిక బాధ అనుభవించరు వాళ్ళు. శుభ్రంగా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు కదా. ఈ ఎలక్షన్ ఖర్చు మీరు ఏదైతే చూపిస్తున్నారో కొన్ని వేల కోట్లు, ఇది కూడా తగ్గిద్ది కదా. నిస్సిగ్గుగా నిన్న కొత్తగా రెండు మున్సిపాలిటీలు అయితే మన జిల్లాలో గురజాల నియోజకవర్గంలో మీరు అభివృద్ధి చేశాం అభివృద్ధి చేశామని సంకలు దరుచుకునే మీకు అట్లీస్ట్ ప్రతిపక్షాలను నామినేషన్ స్వీకరించలేని పరిస్థితిలో దుర్మార్గంగా మీరు వ్యవహరించారు. నిన్న దాచేపల్లి తీసుకుంటే వాళ్ళ చైర్మన్ క్యాండిడేట్ పోటీ చేస్తున్నటువంటి పదో వార్డులో విచిత్రంగా వాళ్ళ నామినేషన్ ఒక్కటే ఎలా అయిందంట. రిమైనింగ్ పార్టీలు కానీ ఇండిపెండెంట్లు కానీ వేసిన నామినేషన్లు మొత్తం డిస్క్వాలిఫై అయినంట. మరి ఆర్ఓ గారు ఈ వైసీపీ పార్టీకి ఉద్యోగం చేస్తుందో, ఈ రాష్ట్రంలో ఉద్యోగం సంపాదించి గజిటెడ్ ర్యాంకులో ఉన్నటువంటి ఆ ఆర్ఓ గారు అక్కడ వాళ్ళకి తల వంచి ఏడ్చిందంట. నిన్న మా వాళ్ళు అడుగుతుంటే లిటర్లుగా చెప్తున్నారు మా కార్యకర్తలు, ఏడుస్తూ నువ్వు ఉద్యోగం చేయాల్సిన కర్మ ఏమంటే నీకు? ఇంకా రెండున్నర ఏళ్ళు ఉంది, పోతే తర్వాత మళ్ళీ వచ్చేది వేరే గవర్నమెంట్ మారొచ్చు, మళ్ళీ వాళ్ళు చెప్తే అదే చేస్తారు మీరు. అంటే మీకు జనం పట్టదు. ఎవడు తాత సొమ్ము తీసుకుంటున్నారు మీరు జీతాల కింద? మీరు ఏం కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ని తిట్టాలని మాకు లేదు, కానీ రెండేళ్ల నుంచి కూడా మీరు అదే ప్రవర్తనలో ఉన్నారు. మీరు కొంచెం కూడా మార్చుకోలే, పోలీసులు మార్చుకోలేదు, ఈ సోకాళ్ళు రెవెన్యూ డివిజన్లో ఉన్న వాళ్ళు మార్చుకోవట్లేదు, ఎవరూ మార్చుకోకుండా మీరు మీరు జవాబుదారితనం జనం కా మీరు? లేకపోతే మీరు అక్కడ ఎవరో ఎమ్మెల్యే ఉన్నాడు వాడు చెప్పాడు, లేదంటే ఎవరో మినిస్టర్ ఫోన్ చేశాడు వాడు చెప్పాడు, వాళ్ళ కోసం ఉద్యోగాలు చేస్తున్నారు మీరు. మనస్సాక్షిని చంపుకుని ఉద్యోగాలు చేయొద్దు. ఈ రాష్ట్రంలో ఉన్న ఎంప్లాయీస్ ఎవరు కూడా ఈ ప్రజలు కట్టిన పన్నుల నుంచి మీకు జీతాలు వస్తున్నాయి తప్పితే ఈ సోకాళ్ళ నాయకులు.